శ్రీకాళహస్తిలో క్రిస్టియన్ సోదరులు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. చర్చిల్లో సంప్రదాయ పద్ధతిలో ఆరాధన నిర్వహించారు. పరస్పరం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఆనందోత్సాహాల మధ్య కేక్ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పలువురు క్రిస్టియన్ సోదర సోదరీమణులకు శుభాకాంక్షలు తెలిపారు. క్రీస్తు లూథరన్ చర్చిలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని పురాతన క్రీస్తు లూథరన్ చర్చ్, పునీత్ శౌరి చర్చి తదితర చర్చిల్లో క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఆరాధన సంప్రదాయ పద్ధతిలో చేపట్టారు. పట్టణంలోని పలు చోట్ల వెలసి ఉన్న చర్చిల్లో పాస్టర్ల ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థన కార్యక్రమాలను చేపట్టారు. సంప్రదాయ పద్ధతిలో క్రీస్తును స్మరిస్తూ ప్రార్థనలు నిర్వహించారు. పాస్టర్స్ సందేశం ఇస్తూ జీసస్ ఉపదేశానుసారం దయ, ప్రేమ, క్షమాగుణాలతో జీవనం సాగించాలని, సమాజ హితాన్ని కోరుకుంటూ ఆనంద జీవితాన్ని గడపాలని, అందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. ప్రార్థనల అనంతరం క్రిస్టియన్ సోదరులు సంప్రదాయ పద్ధతిలో వేడుకలు జరుపుకున్నారు. యువత కేక్ కట్ చేసి ఆనందోత్సాహాలతో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. పలువురు స్థానిక ప్రముఖులు క్రిస్టియన్ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. క్రీస్తు లూథరన్ చర్చిలో పేదలకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చర్చి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు.
మరి సంఘం అందరి తరపున మీకు అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షల్ని మేము తెలియజేస్తూ ఉంటున్నాం. క్రిస్మస్ అనేది చాలా శుభమైన ఒక దినం. కారణం, దేవుడు మానవ చరిత్రలో ఆయన పాలిభాగస్తుడై మనతో కూడా ఒకరుగా ఉండడానికి ఆయన గుర్తించుకోవడానికి ఉన్నటువంటి ఒక కాలం అని మనం దీన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. Divinity clothed in humanity so that humanity might be clothed in divinity. ఈ సంతోషకరమైన ఈ శుభ సందర్భాన మనం అందరం కూడా ఈ క్రిస్మస్ను ఆచరిస్తుండగా నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని, నిజమైన క్రిస్మస్ అర్థాన్ని జ్ఞాపకం చేసుకొని దానికి మరి యేసు ప్రభులు వారు మనకిచ్చినటువంటి రక్షణను మనం గ్రహించి దానికి యోగ్యులుగా, యోగ్యురాలుగా ఇక క్రిస్మస్ దినాలలో జీవించి నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని అనుభవించాలని అందరినీ నేను మరి కోరుకుంటున్నాను.